నీ పాత జీవితాన్ని మరిచి దేవుడు ఏ ఉద్దేశంతో నిన్ను పుట్టించారో దాని కొరకు జీవించాలి. అవును కదా, మనకందరికీ ఒక పాత జీవితం అనేది ఉంటుంది. అది లోకానుసారమైన జీవితం కావచ్చు, పాపంతో కూడిన జీవితం కావచ్చు, ఒక పాత జీవితం అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావో, ఒక సృష్టికర్తను నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో, ఆయన యొక్క ఆత్మను నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తూ ఉన్నావో, అప్పుడు నువ్వు ఏ ఉద్దేశంతో దేవుడు నిన్ను ఈ లోకంలో రక్షించుకున్నాడో, ఏ ఉద్దేశంతో నిన్ను దేవుడు రక్షణలోనికి నడిపించారో, ఏ ఉద్దేశంతో దేవుడు నిన్ను బ్రతికిస్తున్నారో ఆ ఉద్దేశం తెలుసుకుని ఆ ఉద్దేశానుసారంగా జీవించాలి అని దేవుడు చెప్తా ఉన్నారు. క్రైస్తత్వము అంటే మనకు ఇష్టం వచ్చినట్లుగా జీవించడం క్రైస్తత్వం కాదండి. మనకు కాదు, మన దేవుడికి ఇష్టమైనట్లుగా మనలో ఆయన యొక్క ఆలోచనలు, ఆయన తలంపులతో మనము జీవించడమే క్రైస్తత్వం అనేది. అదే దేవుడు చెప్తున్నారు, నీ పాత జీవితాన్ని మరచిపోయి దేవుడు నిన్ను ఏ ఉద్దేశంతో ఈ లోకంలో సృష్టించారో ఆ ఉద్దేశంతోనే నువ్వు ఈ లోకంలో జీవించాలి అని ఆ గొప్ప దేవుడు ఈ రోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో ABCD చూసినట్లయితే, ఈ లోకం నిన్ను ఎంత దూరం పెట్టినా దేవుడి ఉద్దేశం నీ జీవితంలో గొప్పది అని గ్రహించాలి. అవును కదా, నీ పాత జీవితాన్ని మర్చిపోయి నువ్వు ఈ లోకంలో దేవుడు ఉద్దేశంతో జీవిస్తున్నప్పుడు ఈ లోకం నిన్ను ఎంతగానో దూరం పెడుతుంది. అప్పుడు అలా ఉండేవాడు కదా, ఇప్పుడేమో చాలా నీతులు చెప్తున్నావు, అప్పుడు అంత భయంకరమైన పాపం చేసావు కదా, అప్పుడు అంత ఘోరంగా ఉన్నావు కదా, ఇప్పుడు మాత్రం నువ్వు మాకు చెప్పేవాడు అయిపోయావా అని లోకం నిన్ను దూరం పెట్టినా నీ జీవితంలో దేవుడు చిత్తం గొప్పది, దేవుడు ఉద్దేశం గొప్పదని నువ్వు గ్రహించాలి. ఒక వ్యక్తి జీవితం ద్వారా మనం చూద్దామండి. అతనే సౌలు పౌలు. నూతన నిబంధన గ్రంథంలో సౌలు గురించి మనం చూసినట్లయితే అతడు తన అధికారుల దగ్గరకు వెళ్ళి ఆ యొక్క ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటారో వారిని చెరసాలలో వేయడానికి, చంపవేయడానికి ఒక ఆర్డర్స్ తీసుకొని దమస్కు గుండా వెళ్తున్నప్పుడు దేవుడి దర్శనం కలుగుతుంది. దేవుడు తనని దర్శించి, నేను నిన్ను అన్య జనుల కోసం నిన్ను వెన్నుకున్నాను, నువ్వు నాకు అన్య జనుల ముందు, అధికారుల ముందు ఒక సాక్షిగా నిలబడతావని దేవుడు చెప్పిన తర్వాత ఎక్కడైతే పౌలు వారందరినీ చంపడానికి హింసకుడుగా ఉన్నాడో అక్కడే యేసే దేవుడని ప్రకటించడం చూసి అందరూ దూరం పెట్టేశారు. అందరూ ఏంటి, మొన్నటి వరకు మనల్ని హింసించాడే, ఇప్పుడు ఇది చేస్తున్నారు. కానీ నా జీవితంలో దేవుడి ఉద్దేశం గొప్పది. అది పాత జీవితం, కానీ దేవుడు దర్శించిన తర్వాత నా ఉద్దేశం మారిపోయింది. దేవుడు నన్ను అన్య జనుల కోసం ఎన్నుకున్నారని ఆ ఉద్దేశం ప్రకారం నా జీవితంలో దేవుడి ఉద్దేశం గొప్పదని గ్రహించి దాని ప్రకారమే పౌలు తన జీవితాంతం జీవించాడండి. ఎవరెన్ని అనుకున్నా నీకు దేవుడికి సమాధానం ఉందా? నీలో మార్పు కలిగిందా? అది దేవుడు వలన కలిగిందా? ఎవరేమనుకున్నా నా జీవితంలో దేవుడి ఉద్దేశం గొప్పది కాబట్టి దానికోసం నేను ప్రయాస పడతానని నువ్వు ముందుకు వెళ్తావా? ఒకప్పటికి వారి నిన్ను అర్థం చేసుకునే స్థితిలోనికి దేవుడు తీసుకొస్తారు. ఒకటిలో బి చూసినట్లయితే దేవుడి చిత్తాన్ని చేస్తా ఉన్నప్పుడు దేవుడే నిన్ను ప్రతి విషయంలో కాపాడుతూ ఉంటారు.
పాత జీవితం అయిపోయింది, దేవుడి చిత్తాన్ని చేయడానికి నిన్ను నువ్వు సమర్పించుకున్నావు, దేవుడి చిత్తం చేస్తున్నావు. నేను ఒక్కటే చెప్తానండి, దేవుడి చిత్తము అంటే సేవ మాత్రమే కాదు. నువ్వు జాబ్ చేస్తున్నా, నువ్వు కుటుంబ జీవితాన్ని చేస్తున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా నువ్వు ఆ యొక్క పనిలో, ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క స్థలములో ఆయన బిడ్డగా జీవించడం దేవుని చిత్తం. ఆ దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు నీకు ఆ ప్రతి విషయంలో దేవుడే ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా, పక్కన వాళ్ళందరూ ఒక కుట్రగా నిన్ను ఒక దోషిగా నిలబెట్టిన ప్రతి విషయంలో దేవుడే నిన్ను సాక్షిగా నిలబెడతారు. అక్కడ పౌలు సీలలు ఫిలిప్పీ అనే పట్టణానికి వెళ్తారండి. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ నాన్న వాళ్ళు ఎవ్వరూ కూడా పౌలు సీలలకు లేరు. కానీ ఒక సోద చెప్పే అమ్మాయిని వారు దేవుడి కృప వలన, ఆ శక్తి నుంచి, ఆ దురాత్మ నుంచి వారు కాపాడడం వలన వారిద్దరిని తీసుకెళ్లి జైల్లో వేస్తారు. వారిని విడిపించడానికి ఎవ్వరు కూడా లేరు, ఎవరికి? పౌలు సీలకి. కానీ దేవుడే వారిని, దేవుడి చిత్తం వారు చేస్తూ ఉన్నప్పుడు దేవుడే వారికి ఆ రాత్రి ఆ యొక్క చెరసాల యొక్క తలుపులు తెరవబడినట్లుగా ప్రతి ఆ యొక్క తెరవబడడం, ఆ యొక్క తలుపులు తెరవబడడం, వారు బయటికి రావడం, అదంతా దేవుడే వారి జీవితంలో జోక్యం చేసుకొని దేవుడే కార్యం చేశారు. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడి చిత్తాన్ని నువ్వు ఈ లోకంలో జరిగిస్తూ ఉన్నావా? నీ జాబ్లో కానీ, నీ ఉద్యోగంలో కానీ, నీ కుటుంబ జీవితంలో కానీ దేవుడే నీ పక్షంగా నిలబడతారు. దేవుడే అసాధ్యం అనుకున్నారు, ఈ యొక్క ఊబిలో నుంచి, ఈ యొక్క పనిలో నుంచి ఎవరు బయటకు రాలేరు, ఇంకా తీసుకురాలేరు అని ఎవరైతే అనుకున్నారో దేవుడే నీ పక్షమున నిలబడి అద్భుత రీతిగా నిన్ను బయటకు తీసుకొస్తారు. అంత గొప్పది నువ్వు ఈ లోకంలో దేవుడి ఉద్దేశం కలిగి జీవించినట్లయితే దేవుడే, ఈ సృష్టికర్తే నీ కోసం నిలబడతారు. ఒకటిలో సి చూస్తే దేవుడి చిత్తాన్ని నెరవేరిస్తే అందరికంటే గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నమ్ముతున్నావా? నిజమే కదా, దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తున్నావు, కానీ నాకు కష్టాలు ఎదురవుతున్నాయే, నాకు బాధలు ఎదురవుతున్నాయే, నాకు కన్నీరు వస్తుంది, నాకున్నదంతా పోతుంది అనుకుంటున్నావేమో. పౌలు అంటారు ఒక చోట, ఏమనంటారు తెలుసా? నా కోసం చెరసాల ఎదురు చూస్తుంది, నన్ను ఎంతగానో సంకెళ్లతో కొట్టారు, ఎంతగానో కొరడా దెబ్బలు కొట్టారు, నా లేమిలో, నా యొక్క లోటులో, వస్త్రాలు లేని స్థితి, ఆ విధంగా నేను బ్రతికాను. కానీ దేవుడి చిత్తాన్ని నెరవేర్చారు కాబట్టి నూతన నిబంధన గ్రంథంలో ఎక్కువ పుస్తకాలు రాసిన వ్యక్తి పౌలు అండి. 14 యొక్క 14 పుస్తకాలు రాసి అందరికంటే గొప్పగా అనేక మందిని ఆ 14 పుస్తకాలు బైబిల్ గ్రంథంలో రాయడమే కాకుండా అనేక లక్షల మందిని ఆ యొక్క ఆత్మలను రక్షించారు పౌలు. చూసారా, నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నానే అని నువ్వు అనుకుంటున్నావు. ఈ లోకంలో సమస్తం నా జీవితంలో అయిపోతుంది, పోతుంది, ఈ లోకానుసారంగా ఎవరన్నా నీ జీవితాన్ని చూస్తున్నప్పుడు దేవుడు దేవుడు అంటావు, ఏం సంపాదించుకున్నావు, దేవుడు దేవుడు అంటావు, ఏం వచ్చింది నీకు అని అనుకుంటావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, పరలోకంలో నీ ఆస్తి కోట్ల కొలదిగా ఉంటుంది. పరలోకంలో నీ ఆస్తిని నువ్వు సమకూర్చుకుంటున్నావు. ఈ లోకంలో ఆస్తిని దేవుడు ఇస్తారు, కానీ నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నప్పుడు సమస్తాన్ని నువ్వు కోల్పోతున్నావు. అయ్యో ఏంటి ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నావేమో.
గుర్తుపెట్టుకో, పరలోకంలో దేవుడు సంతోషిస్తున్నారు. మన సృష్టికర్త నిన్ను చూసి సంతోషిస్తున్నారని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, ఎప్పుడైతే అనుకుని ముందుకెళ్తావో, ఇంకా ఇంకా గొప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఆయన అంటారు కదా, చెరసాల నాకు సిద్ధంగా ఉంది, అయినా కూడా వెనుదిరగలేదు పౌలు. 14 పత్రికలు రాశారు బైబిల్లో. అనేక మందిని, అనేక లక్షల మందిని దేవుడి కోసం సంపాదించారు. ఒకటిలో సి చూస్తే దేవుని చిత్తం నీ జీవితానికి అర్థాన్ని ఇస్తుంది. అవునండి, మన జీవితంలో ఈ లోకంలో ఎంత గొప్ప జాబ్ చేసినా, ఎంతగా చదువుకొని నిలబడినా, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆ విధంగా ఆయనకిష్టమైనట్లుగా, నీకిష్టమైనట్లుగా కాదు, ఆయనకిష్టమైనట్లుగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తా ఉంటావో ఆ జీవితమే ఒక అర్థాన్ని నీ జీవితానికి తీసుకొస్తుంది. పౌలు జీవితంలో, సౌలు జీవితంలో ఒకప్పుడు హింసకుడు అని పేరు, కానీ ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని చేయడానికి ఎంతమంది అతన్ని చంపాలని చూసినా, యూదులందరూ ఎంతమంది ఆయన కోసం చంపేయాలని ఒక నిర్ణయం, తీర్మానం తీసుకున్నా కూడా పౌలు మాత్రం వెనుదిరగకుండా నిలబడ్డాడు. ఆయన జీవితానికి ఒక అర్థం వచ్చింది. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు తరువాత ఎక్కువ పరిచర్య చేసిన వ్యక్తి పౌలు అండి. చూసారా, దేవుని నువ్వు ఏ ఉద్దేశంతో ఈ లోకంలో జీవిస్తున్నావు? నేను చెప్తున్నానండి, మరలా మరలా చెప్తున్నాను, దేవుడి చిత్తము అంటే ఒక పరిచర్య మాత్రమే కాదు, కానీ నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావో ఆ యొక్క స్థలంలో దేవుడి కోసం దేవుడి బిడ్డగా నమ్మకంగా ఉండడం, అదే నువ్వు సువార్త చెప్పినట్లు. ఆ జీవితమే నీకు ఒక వాళ్ళందరికీ ఒక సువార్తగా నువ్వు నిలబడాలి. అది ఆయన చిత్తం. ఆ చిత్తాన్ని నెరవేర్చడం కోసం కొన్నిసార్లు అవమానాలు వస్తాయి, కొన్నిసార్లు నువ్వు కన్నీరు కాల్చవలసి వస్తుంది, కొన్నిసార్లు సమస్తాన్ని కోల్పోవాల్సి వచ్చింది. కానీ దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చడం కోసం నిలబడ్డావా, ఆ యొక్క కష్టాల్లో, బాధలో, ఇరుకులో నువ్వు నిలబడి ఉండగలిగావా, దేవుడు నిన్ను వదిలిపెట్టరు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు కొన్ని సంవత్సరాలు అయిపోయి ఉంటుంది అక్కడ పనిచేసి రిటైర్డ్ అయిపోయి, కొన్ని సంవత్సరాలు అయి ఉంటుంది ఆ వీధిలో నుంచి నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి, కొన్ని సంవత్సరాలు అయి ఉంటుంది నీ యొక్క కుటుంబంలో కొంతమంది చనిపోయి, కానీ వారి గురించి నువ్వు చెప్పుకుంటున్నావు అంటే వారు దేవుని చిత్తానుసారంగా ఆ యొక్క జీవితాన్ని కొనసాగించారని అర్థము.